జనాలు చూడడానికి ఇట్లా కాలేజ్ తరపున వెళ్ళాడు కాబట్టి నిజంగా అన్న కోసం నిజంగా నేనే గట్టి అటు సైడ్ ఉంటే మాత్రం అన్నని పోయి గట్టిగా పోయి పాదాభివందనం చేసేదాన్ని నిజంగా.
జలుబు చేసిందండి.
కారు కింద పడినా పర్లేదు, నన్ను నమ్ముకున్న ఫ్యామిలీకి ఏమైనా హెల్ప్ చేస్తాడు కదా.
ఏ నువ్వు ఆగు.
ఇది మోహన్ బాబు అదే కాలేజ్ గురించి మీరు ఏం చెప్తారు? అదే స్కామ్ జరిగింది కదా ఇరవై ఆరు కోట్లు స్టూడెంట్ విషయంలో, ఆ ఫీజు గురించి మీరు ఏం చెప్తారు?
జగన్ వస్తే ప- పది లక్షల మంది వస్తారు, పీవీఎన్ వస్తే లక్ష మంది రారు.
దాని గురించి స్కామ్ జరిగింది కదా, మీకు మీరు తెలిసింది చెప్పండి.
ఆ, ఏమనుకుంటున్నావు జగన్ అంటే?
జగన్ వల్లే స్కామ్ జరిగిందంట.
అది నిజంగా జరిగిందంటారా లేదంటే కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందంటారా?
వాళ్ళ తాత దగ్గర నుంచే రౌడీయిజం మొత్తం ఉంది.
అట్లా ఏం లేదన్న, అది అట్లా కూటమి ప్రభుత్వం అట్లా ఏం చేయలేదు. ఒకవేళ స్కామ్ జరిగింది అంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్కామే జరగకూడదు. జగన్ మాత్రం దాన్ని మాత్రం ఇన్వాల్వ్ చేయకండి. ఎందుకంటే జగన్ చేసేది ఏదైనా సరే మన మంచి కోసం, మన పిల్లలు, మన భవిష్యత్తు కోసం. పిల్లలు ఇప్పుడు జగన్ నమ్ముకొని ఎంతమంది యూత్ చదువుకుంటున్నారో, ఎన్ని కాలేజీలు డెవలప్ అయ్యాయో, ఎంతమంది జాబులు చేస్తున్నారో తిన్నోడికి జగన్ పెట్టినోడికి తెలుసు. తిన్నా కూడా జగన్ సొమ్ము తినలేదు, ఏమీ చేయలేదు అన్నాడు కదా. నెక్స్ట్ ఇప్పుడు ప్రభుత్వం చూపిస్తుంది కదా, తెలుస్తుంది. ఎందుకంటే జగన్ ఎంత మేలు చేస్తున్నాడో ఒక్కొక్క రైతుకే కానీ, ఒక్కొక్క విద్యార్థికే కానీ, ఎనీథింగ్ ఒక వాలంటీర్ కానీ, సచివాలయానికి కానీ, ప్రతి ఒక్కడికి ఎంతో కొంత ఫ్యామిలీకి ఎంతో కొంత జగన్ తరపు నుంచి న్యాయం జరిగింది.
సచివాలయం జాబ్స్ గవర్నమెంట్ ప్రైవేట్ ప్రైవేట్లో జగన్ ఇచ్చేసి అవి ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ గవర్నమెంట్ చేసింది, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఒకరి నుంచి ఒక చోట దగ్గరికి.
కాదు ఏంటి డబ్బులు?
ఏదైనా ఉంటే నాతో మాట్లాడన్నా, జగన్ గురించి నేను మాట్లాడతా.
ఓకే,
ఆ సరే, జగన్ దగ్గర డబ్బులు ఏం తీసుకున్నావు? చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు.
డబ్బులు
డబ్బులు ఏం తీసుకున్నావు? చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు
జగన్ అభిమాని కాబట్టి పాజిటివ్ మాట.
ఆ జగన్ మా ఇంటికి వచ్చి దా నీకు పది లక్షలు ఇస్తా, నా గురించి మాట్లాడని చెప్తున్నాడు.
కాదు జాబ్ అన్నారు కొంచెం అక్క.
ఎప్పుడే ఒక విషయం చెప్తున్నా, జగన్ అభిమానంగా అంటే తను ఏదో చేస్తాడని ఇచ్చాడని లక్షలు ఇస్తాడని కదా ఎవరు అట్లా ఏం లేదు.
ఏ ఏ సెక్టార్లో
ఉన్న
అదే
జాబ్లు ఇచ్చారు?
చేస్తాడు అభిమానం.
అదేనక్క మీరు జాబ్ ఓకే ఓకే జాబ్ అన్నారు కదా అక్క, అక్క మీరు జాబ్ అన్నారు కదా,
జగన్ సొమ్ము మేము తిన్నామన్నా, మేము తిన్నాము, మా డాడీకి ఆటో ఉంది. నేను చెప్తున్నాగా, నేను జగన్ గురించి విన్నా. జగన్ మాకు అదే చెప్తున్నా, జగన్ మా డాడీకి, మా డాడీ ఆటో డ్రైవరు, మాకు ప్రతి సంవత్సరం జగన్ ఉన్న రోజులు మాకు అందింది.
జగన్ గురించి నువ్వా?
ఓకే
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము పక్కా వైఎస్ఆర్ అని చెప్పి మాకు ఇల్లు రానికుండా కాలనీ ఓన్లీ టీడీపీల వరకు ఇచ్చారు తెలుసా, వైఎస్ఆర్ వాళ్ళకి ఎవరికి కాలనీ ఇవ్వలే.
సరే జాబ్ అన్నారు కదా, ఏ సెక్టర్ కింద జాబ్ ఇచ్చారో ఒక రెండు మూడు చెప్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు టెన్త్ ఫెయిల్ వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళకి ఎంతమందికి వాలంటీర్ జాబులు రాలే?
వాలంటరీ.
తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళకి ఎంతమందికి రాలే జాబులు?
అంటే మేడం మీరు మీరు అన్న ప్రకారంలో ఇప్పుడు అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా జాబ్ ఇవ్వటం అంటే ఏమి రాని వాళ్ళకి కూడా జాబ్ ఇవ్వటమే, అంతేనా?
వాలంటీర్ సచివాలయం ఎంతమందికి రాలే జాబు?
అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి జాబ్ ఇవ్వటం అంటే ఏమి రాని వాళ్ళకి ఇవ్వటమేగా.
ఏమి రాని వాళ్ళు గవర్నమెంట్లో పెట్టి జాబ్ చేపిస్తున్నారనే కదా.
ఏమి రావడం కన్నా ఊరికే రోడ్ల మీద తిని తల్లిదండ్రులు పెట్టిన తినుకొని కూర్చుంటా, అది ఎట్లా అన్నా? ఒక ఐదు వేలైనా నువ్వు చేసే నెలకి రెండు రోజుల వరకు నీకు డబ్బులు ఇస్తున్నాడు అంటే జగన్, నువ్వు ఫస్ట్ అది మెచ్చుకో.
ఇప్పుడు ఏమి
మరి డిగ్రీ చదివిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంతకుముందు జాబులు లేక రోడ్ల మీద ఎంతమంది తిరిగారు?
సరే అక్క, టెన్త్ ఫెయిల్ అయిన జాబ్ ఇచ్చారు, మరి డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అక్క?
ఆ జాబులు లేకుండా తిండి తిప్పలు లేకుండా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారన్నా.
డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళ పరిస్థితి టెన్త్ వాళ్ళకి ఇచ్చారు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి జాబ్ ఇచ్చారు, ఇచ్చిరా?
డిగ్రీ చదువుకున్న వాళ్ళు సచివాలయం ఇవ్వలేదా? ఆ డిగ్రీ చదువుకున్న వాడికి ఎవడైతే ఎగ్జామ్
ఓకే
డిగ్రీ చదువుకున్న వాళ్ళు మీరు విఆర్ఓ చేసుకోండి,
క్వాలిఫికేషన్ అయ్యాడో సచివాలయం జాబ్ వచ్చింది.
ఓకే
బియ్యం పంచుకోండి, అర్థమవుతుందా? మీరు ఇంటి ఇంటికి వెళ్ళి బియ్యం పంచుకోండి, అంతేగా మేడం? అది మాకు తెలియక అడిగితే
బియ్యం పంచుకోనన్నా జగన్ పంపించాడు, తీసుకున్నారు.
ఇప్పుడు ఆ బియ్యం పంచుకునేది కూడా లేదు కదన్నా.
ఆ బియ్యం
ఇప్పుడు ఆ బియ్యం పంచేది కూడా లేదు కదా,
ఇప్పుడు లైన్ లో పెడుతున్నారు.
కాదు, బియ్యం కాదు, అసలుకి వాలంటరీ కూడా లేదు ఇప్పుడు.
అది కూడా లేదు కదా ఇప్పుడు.
ఆ, జగన్ గవర్నమెంట్ లో జరిగినంత స్టూడెంట్స్ ఎక్కడా
అంత నెగిటివ్ గా మాట్లాడుతున్నారేంటన్నా జగన్?
కనీసం
ఆ వర్షాన్ని
జరగల.
అప్పుడు ఆ బియ్యం పంచుకున్న
ఒక్కొక్కరికి తిండి పెట్టి అంత చేస్తే ప్రతి ఒక్క రైతుడికి ఎంత అకౌంట్ లో తెలుసా డబ్బులు పడింది.
ఆ, అది ఒక గవర్నమెంట్ జాబ్ లా ఫీల్ అయి పొద్దున్నే పోయి బియ్యం అన్ని ఇచ్చాడు.
ప్రతి ఒక్కరు నిజం చెప్తున్నా, రైతు మా పొలానికి ఇది నష్టం వచ్చింది అది నష్టం వచ్చిందని అంటే లేనిపోని పెట్టి ఎంత డబ్బు తీసుకున్నారు తెలుసా?
ఫ్రీ బస్సు ఎందుకు పెట్టారన్న?
అవన్నీ
దానివల్ల ఏం ఉపయోగం ఉంది?
ఒక్క క్యాస్ట్ అనుకోకుండా అన్ని కులాలకి
జనాలు కొట్టుకోవడానికి, ఆ బస్సుల్లో
అక్క అక్క ఒక క్వశ్చన్,
అన్ని కులాలకి
డ్రైవర్లను కొట్టడానికా?
అవన్నీ మీరు ఎన్ని చేసినా మాకు అయ్యేం గుర్తుండవు.
అది
ఫైనల్ గా మాకు ఐదు రూపాయలు అన్నం పెడితే మాకు దేవుడు
అది నెక్స్ట్
ఆ,
దేవుడు అంతే.
ఐదు రూపాయలు అన్నం పెడితే మాకు
మీరు ఎన్ని చేసినా మాకేం
ఏం
దేవుడు, ఆయన మాకు
గుర్తుండవు.
పని చేయకుండా ఐదు రూపాయలు
దేవుడు.
ఐదు రూపాయలు అన్నం పెడితే దేవుడు.
అడుక్కుని అన్నం పెడితే బెటర్.
ప్రతి caste ఎస్సీ ఎస్టీ బీసీ అందరికీ నా క్యాస్ట్ అది నా వాళ్ళు అనుకునే ప్రతి ఒక్కడికి డబ్బులు అందించాడు జగన్.
big boss అడుగుదాం వద్దా? నిన్ననే కదా తీసుకుంది.
ఓకేనా? ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అందరూ నా వాళ్ళు, రెడ్డిస్ అయినా సరే అందరికీ డబ్బులు అందాయి తెలుసా?
డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి మనం ఇస్తేనే
మన జిఎస్టీ మనకన్నా ఇచ్చినాడు కదా కనీసం.
అది అందరికీ అన్నాయి.
అది డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ డబ్బులు మొత్తం?
ఇప్పుడు ఆ జిఎస్టీ కూడా మనది మనకు రావట్లేదు కదా.
అవి పంచడానికి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటారు?
ఆ డబ్బులు మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? తినేస్తే అయిపోదు కదా, ఫ్యూచర్ కూడా ఉండాలి కదా, బిల్డ్ చేయాలి కదా ఫ్యూచర్.
జగన్ ఫస్ట్ ఏమన్నాడు, నన్ను గెలిపించండి, నేను గెలిచిన తర్వాత మీకు న్యాయం చేస్తాను, నా దగ్గర ఉన్న సహాయం మీకు చేస్తా అన్నాడు.
మరి అయితే చంద్రబాబు పథకాలు లేకుండా ఆ, పని మీద ఫోకస్ పెట్టమను.
చేశాడు, గెలిపించాడు, సహాయం చేస్తున్నాడు.
పథకాలు ఎందుకు పంచుతుండు మళ్ళీ?
ఆ డబ్బు ఎక్కడ వచ్చింది తను చూసుకుంటున్నాడు అన్నా.
పంచకపోయినా అడిగేది మీరే. అంటే ఇప్పుడు ఓడిపోవడానికి గల కారణం ఏంటంటారు మరి?
డబల్ ఇస్తుండు కదా, డబల్ డబల్.
అయితే
ఇగో వాడు పదహైదు వేలు ఒకటికి ఇస్తాడు, ఎంతమంది ఉంటే అంతమందికి అంటారులే.
అనకూడదు కానన్నా, ఎవరు చేశారో భగవంతుడికే తెలియాలి. కంపల్సరీ నెక్స్ట్ వస్తాడు జగన్, ఒక్కొక్కటి చుక్కలు చుక్కలు చూపిస్తాడు.
పాట పాడతామమ్మా, రావాలి జగన్ కావాలని
ఏం పాట
అది చెప్పితేనే
ఏమన్నా అందుకోవచ్చు
వస్తాడన్నా, రావాలి ఏంటి, వస్తాడు నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో వస్తాడు జగన్ అన్న.
చెప్పింటి చెప్పింటి ఇమ్మనే కదా మేము అడిగినాం. చెప్పండి అయితే అడగలేదు కదా.
ఎక్కడికి?
చెబితే అడిగినాం, చెప్పకపోతే ఎందుకు అడుగుతాం?
ప్రతిపక్ష హోదాకా లేకపోతే అది కూడా లేకుండా?
సైలెంట్గా ఉంటాం.
వస్తాడు జగన్ వస్తాడు అన్న.
కలవకుండా రామను, గెలుస్తాడా, గెలిచి చూపిస్తాడా, అది చూపిస్తాడు.
నేను ఒక విషయం చెప్తున్నా, ఎవరు ఎంత టీడీపీ అయినా ఎంత వేరే పార్టీలు అయినా సరే అన్న వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తడిసిపోతాను.
సింగిల్ గా పోటీ చేయమను.